Hello friends, good morning. So మనమైతే టైం అనేది వేస్ట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు వచ్చిన కామెంట్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే డే 1 డే 2 మొత్తం కూడా క్లియర్ అయిపోయినాయండి మనకి. డే 3 అనమాట. బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క, ఓల్డ్ బ్లౌజ్ లేకుండా డాట్స్ ఫ్రంట్ పార్ట్ హైట్. ఇది వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక ఎప్పుడు చేశానంటే ఈ వీడియో మన స్టిచ్చింగ్ ఛానల్లో ఉంటుందండి. నేనే అనమాట, నా బ్లౌజే అది. ఎప్పుడంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి బ్లౌజ్ కుట్టుకోవాలి కదా, అప్పుడు నేనే మీరు అందరు అడుగుతున్నారని చెప్పేసి నా బాడీ మెజర్మెంట్ తీసుకుని తీశాను. చూస్తానండి, వీలైతే మళ్ళీ నేనే వేసుకుని చూపిస్తాను బాడీ మెజర్మెంట్ తోటి. బయట వాళ్ళు వీడియో తీస్తే ఒప్పుకోరు కదా, వాళ్ళ బాడీ మెజర్మెంట్ తోటి తీసుకుంటే ఒప్పుకోరు అనమాట, వీడియో ఎందుకు తీస్తున్నారని అడుగుతారు. సో నేనే వీడియో తీసి లైవ్ లో కుట్టి చూపిస్తాను ఒకసారి, లేదంటే 2x2 piece అయినా తీసుకుని చేస్తాను. అయితే మీతో ఒక విషయం షేర్ చేయాలి. నిన్న మన నెగిటివ్ కామెంట్ మీద ఒక వీడియో పెట్టాను కదా, అది మా వారికి చెప్పాను అనమాట. ఇలాగా ఒక ఆమె ఇలాగ పెట్టిందంటే ఏం ప్రాబ్లం లేదు, అలాంటివి వచ్చినప్పుడు డేర్గా వీడియో తీయి స్పెషల్గా, అంటే దీంట్లో కలపకుండా, స్పెషల్గా వీడియో తీసి దాని మీద వచ్చిన డబ్బులు ఉంటాయి కదా, అంటే మనకి మొత్తానికి 1 మంత్ ఒక రోజులో రావండి, 10 రూపాయలు కూడా రావు ఒక రోజులో, తెలుసు కదా, నాకు తెలుసు కదా. ఎంత 1,00,000 మంది చూస్తే 1000 రూపాయలు ఎంతో వస్తాయంట, 1000 రూపాయలు కూడా రావు, అంటే మన టైంని బట్టి అనమాట. 1000 రూపాయలు కూడా రావనుకుంటా. కానీ నాకు 1000 మంది అలా చూస్తే 10-15 రూపాయలు వస్తాయండి, అది మాత్రం గ్యారంటీ. 5000 మంది చూస్తే ఒక 50 రూపాయలైనా వస్తాయి అనుకుంటా, 50 రూపాయలు అలా వస్తాయి. అయితే ఏమన్నారంటే మా వారు, ఇలాంటి వీడియోస్ తీయి, ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇప్పుడు నేనంటే 2 years నుంచి యూట్యూబ్ లో అనుభవం ఉంది కాబట్టి ఇలాంటి చెత్త మొహాలు వచ్చి కమెంట్ చేసినా కూడా డిలీట్ చెయ్యొచ్చు, నేనేం ఫీల్ అవను కూడా, అంటే ఒక జెల్సీ ఫీలింగ్ తో పెడతారని. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు పాపం, వాళ్ళ ఇంట్లో పనులు చూపించుకుంటూ కొంచెం మంచి వీడియోస్ వాళ్ళకున్న టాలెంట్ చూపించుకుంటూ వీడియో తీద్దాం అనుకుంటున్నారు. వాళ్ళు మేబీ సెన్సిటివ్ కావచ్చు, వాళ్ళు ఏమన్నా ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్ చేశారు అనుకో, హట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతారండి. అంటే పాపం వాళ్ళ పొట్ట మీద కొట్టినట్టే కదా, వాళ్ళు ఏదో సాధిద్దాము, 4 డబ్బులు సంపాదించుకుందామని ముందుకు వస్తారు. ఇలాంటి చెత్త మొహాల వల్ల అలా వెళ్ళిపోతారు కదా. అలాంటప్పుడు మనం డేరుగా ముందుకు వచ్చి అలాంటివి పెట్టకూడదు, కమెంట్స్ పెట్టకూడదని మనం చెప్పామనుకోండి, వాళ్ళకి కొంచెం బుద్ధి వస్తుంది అనమాట. అయితే మీలో చాలా మందికి డౌట్ ఏంటంటే, ఇది పబ్లిక్ గా తీసే వీడియోస్ కాబట్టి, అంటే సోషల్ మీడియా కాబట్టి పాజిటివ్ ని తీసుకోవాలి, నెగిటివ్ ని తీసుకోవాలి అంటారు. నెగిటివ్ ని ఎందుకు తీసుకోవాలండి? వాళ్ళు ఏమైనా మనకు పెడుతున్నారా, వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా మనకి? వాళ్ళ వీడియోలు చూడరు, చేయరు. వాళ్ళు చూసే వీడియోకి ఒక పైసా కూడా రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అడ్డమైన మాట పడాల్సిన అవసరం లేదు మనం, ఎందుకంటే మన వీడియోస్ మొత్తం కూడా సోషల్ సర్వీస్ వీడియోస్ అనమాట. వాళ్ళు మన మీద బురద వేస్తే చంపలు పగలగొట్టేలా ఉండాలి మనం మాటలతోటి, అలా ఉండాలి. భరించకూడదు మాటలు, చెడ్డ మాటలు మాట్లాడిస్తే భరించకూడదు. వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు కాదు, వాళ్ళు ఏమన్నా మనం ఏం తప్పు చేయలేదు, ఇంట్లో వాళ్ళైనా సరే తప్పు చేస్తేనే కదా మనం ఒప్పుకునేది. మనం ఏ తప్పు చేయలేనప్పుడు మనం ఎందుకు మాట్లాడాలి? మనం ఏమన్నా పెద్ద పెద్ద కాంప్లిమెంట్లు ఇచ్చామన్నమా, వీడియో నచ్చితే లైక్ చేసేయండి అన్నమా, చేసేవాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు. ఖచ్చితంగా వీడియో రూపంలో సమాధానం చెప్పాలి. ఆ వీడియో మీద మా వారు ఏం చెప్పారంటే, ఆ వీడియో మీద వచ్చిన డబ్బులతోటి ఒక నెలంతా పోగేసి మన వాళ్ళకి ఏం కావాలో. ఇప్పుడు ఒక సిస్టర్ అడిగారు, అక్క పేపర్ మీద చూపించండి అక్క. నేను చెప్పాను పేపర్ కొనాలంటే మళ్ళీ 30-40 రూపీస్ అవుతాయి సిస్టర్, నేను ఇదంతే హెల్ప్ చేయగలను, ఏదో జాకెట్ కుడుతుంటే ఆపేసి వచ్చి ఏదో 10 నిమిషాలు మీకోసం వదిలేస్తాను. కానీ మళ్ళీ నేను 10 రూపాయలు 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి తీసుకొచ్చి దాని మీద డబ్బులు రాక నేను కూడా చూసుకోవాలి కదా, నా వైపు నుంచి కూడా కుదరదని చెప్పాను కదా. అలాంటివి వీటి మీద వచ్చే డబ్బులు వాళ్ళకి అలా ఖర్చు పెట్టి మన వాళ్ళకి నాలెడ్జ్ పెంచేలాగా ఉంటే బాగుంటుందని చెప్పేసి మా వారు సజెషన్ ఇచ్చారనమాట. నాకు బాగా నచ్చింది అది. సో ఈసారి ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెడితే మనం పండగ చేసుకోవాలండి ఖచ్చితంగా. అది బాగా లైక్లు ఇవ్వాలి, లైక్లు ఇచ్చే కొద్దీ రీచ్ అవుతా ఉంటుంది కదా, మనకి బాగా డబ్బులు వస్తాయన్నమాట. కనీసం ఒక 100 రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఒక బ్లౌజ్ తీసుకొచ్చి మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ నా బాడీ మెజర్మెంట్ తోటి చూపిస్తే, వేసుకుని చూపిస్తే ఇంకా క్లారిటీగా వస్తుంది. సో నేను కూడా నాకు బాగా నచ్చింది ఐడియా అనేది. సో ఇప్పుడైతే ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది కదా, అది నెలాఖరు వరకు చూసి దాని మీద ఎంత డబ్బులు వచ్చినాయి చూసి, సో మీరు చెప్పినట్టు బాడీ మెజర్మెంట్ తోటి కొలిచి చూపిస్తాను, ఓకేనా. తర్వాత వచ్చేసి నెక్ 2, 2.25, 2.5 చెస్ట్ లూజ్ కట్ చేయాలి నా సిస్టర్, లేక ఆర్మ్ రౌండ్ మెథడ్ లో కట్ చేయాలా? నెక్ని బట్టి కాదండి, డీప్ నెక్ని బట్టి ఉంటుంది అనమాట. నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి, 9 ఇంచులు స్టార్ట్ అయితే మీరు చెప్పినట్టు ఈ మెజర్మెంట్ పెట్టుకోవాలి. నెక్ పైకి ఉండే కొద్దీ కొంచెం కొంచెం పెరుగుతుంది అనమాట, ఓకేనా. నెక్ డీప్ని బట్టే మనకి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. 33 సైజు బ్లౌజు, నడుము లూజు 26, ఆర్మ్ లెంత్ 5 ఇంచెస్ 5.5 నుంచి ఉంటుంది, 6 ఇంచెస్ తెలియట్లేదు సిస్టర్. ఆర్మ్ రౌండ్ 17.5 మొత్తం సిస్టర్ ప్లీజ్ రిప్లై ఇవ్వండి. 33 సైజు బ్లౌజ్కి 8 8.5 వరకు, పాతకు 9 వరకు మనకు ఆర్మ్ లూజ్ ఉంది. కొంచెం తప్పు అనిపిస్తుందండి, మీరు రాంగ్గా క్యాలిక్యులేట్ చేసారేమో అనిపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి మళ్ళీ. ఆర్మ్ లూజ్ అనేది లూజ్ ఇవ్వకూడదు మీరు కొలుచుకుంటే కనుక, మీరు అక్కడ ఏదో మిస్టేక్ చేశారు. Sister chest loose 30 size boat neck blouse cutting చూపించండి తప్పకుండా. మనకి ఇలాగా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా, డబ్బులు వస్తాయి కదా, దాని మీద నేను చూపిస్తాను. Thank you sister, thank you so much your response, thank you అండి. హాయ్ మేడం, హాయ్ అండి. తర్వాత వచ్చేసి sis me way of explanation super, thank you so much అండి. సిస్టర్ బ్లౌజెస్ లో ఫ్రంట్ పార్ట్ పైకి పోతుంది, సో ఎలా కరెక్ట్ చేసుకోవాలి? ఫ్రంట్ పార్ట్ పైకి పోతుందంటే మీరు ఫ్రంట్ హైట్ తక్కువ ఇచ్చారనమాట. తక్కువ ఇస్తే ఇక్కడికి రావాల్సింది ఇక్కడికి వస్తుంది, అప్పుడు మనం చేతులు ఎత్తినా ఏదైనా పని చేసినా పైకి వచ్చేస్తుంది అనమాట, చెస్ట్ అంతా కనిపించే అంతలాగా వచ్చేస్తుంది. మీరు హైట్ ఒక హాఫ్ ఇంచ్ పెంచండి, ఓకేనా, సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి 40 ఇంచెస్ బ్లౌజ్ కి నెక్ షోల్డర్ ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి? నెక్ డీప్ ఎంత అండి? నెక్ డీప్ ని కట్టే కదా మనకి ఫుల్ షోల్డర్ ఉంటుంది. డీప్ నెక్ బ్లౌజ్ 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే ఫుల్ షోల్డర్ పాతకు 6 పెట్టేయండి. చంక డౌన్ 6.5 6.25 వరకు వెళ్ళొచ్చు. హాయ్ సిస్టర్, షోల్డర్ 2 మీద 2 గీతలు పెడితే కింద 2కి 3 ఇంచులు పెట్టమన్నారు కదా, అలా పెడితే బాగా వీపంతా కనిపిస్తుంది. అలా కాకుండా తగ్గిస్తే చెస్ట్ బిరువుగా వస్తుందేమో అనిపిస్తుంది. రాదండి, ఏం రాదు, ఏమి రాదు. మీరు పైన 2 మీద 2 గీతలు పెట్టి కింద 2.5 పెట్టండి, మీకు సరిపోతుంది, ఏం రాదు. అన్ని సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీయాలో షోల్డర్ పెట్టాలో చెప్పండి. సైజుని బట్టి నెక్ డీప్ని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు 32 ఉంది, నెక్ 5 ఇంచులు ఉంటే ఒక రకంగా, 7 ఇంచులు ఉంటే ఒక రకంగా, 9 ఇంచులు ఉంటే ఒక రకంగా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? సో నేను ఒక్క మెథడ్లో చెప్పాలంటే కష్టం. మీ సైజుని బట్టి చెస్ట్ అంటే చెస్ట్ అని కాదు, మీరు నెక్ డీప్ కూడా చూసుకోవాలి. ఓకేనా? 40 బ్లౌజ్ కి నెక్ షోల్డర్ చంకడం చెప్పండి, మీరు నెక్ డీప్ పెట్టండి చెప్తాను. సిస్టర్ చెస్ట్ లూజ్ కరెక్ట్ గా ఎలాగా మెజర్ చేయాలి? చెస్ట్ లూజ్ తెలియాలంటే డీప్ నెక్ బ్లౌజులకి అంటే 9 నుంచి స్టార్ట్ అవుతుంది కదా, వాటికైతే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నెక్ పైకి ఉంటాయి కదా, 7 ఇంచులు 8 ఇంచులు ఉన్న వాళ్ళకి నెక్ కింద నుంచి చూసుకోండి, అది చెస్ట్. 5 ఇంచులు 6 ఇంచులు ఉన్న వాళ్ళకి చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట, ఆది బ్లౌజ్ నుంచి. ఓకేనా? వెరీ నైస్ సిస్టర్, మీ వీడియోస్ నాకు చాలా హెల్ప్ అవుతున్నాయి. Thank you so much అండి. సో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, మనకి చాలా కామెంట్స్ ఉన్నాయి, కానీ మనకి టైం అనేది అయిపోయింది. 8 minutes 10 minutes కంటే ఎక్కువ చెప్పొద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు చూసినా కూడా చెప్పినా కూడా చూడట్లేదు అనమాట. అక్క చంక లూజ్ 8, నెక్ డీప్ 9.5, నడుము లూజ్ 30, స్ట్రైట్ కటింగ్ కుడుతున్నాను, ముడతలు రావడం లేదు. క్రాస్ కటింగ్ స్టిచ్చింగ్ షోల్డర్ కింద ముడతలు వస్తున్నాయి, ఫ్రంట్ చెస్ట్ కిందకి ఉంది, క్రాస్ కటింగ్ చెప్పండి. కొంతమందికి సెట్ అవ్వదండి క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అయితేనే ముడతలు రావన్నమాట. అలాగా కొంతమందికి అంతే, బాడీని బట్టి అలా ఉంటుంది. అయితే మీరు కొంచెం నా మెథడ్లో ట్రై చేసి చూడండి ఒకసారి, క్రాస్ కటింగ్ తెలుస్తుంది. కానీ మీరు ఫ్రంట్ నెక్ మాత్రం స్ట్రైట్ కటింగ్ కి కొంచెం బ్రాడ్ గా తీసుకోవాలి, సాగదు కదా, పట్టినట్టు వస్తుంది అనమాట. కొంచెం బ్రాడ్ గా తీసుకుంటే మీకు ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ కాదు. క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ కొంతమందికి సెట్ అవుతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.